గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ రోజైతే మా పూజ ఇలా కంప్లీట్ అయింది. ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు అయితే ఈరోజు కుంకుమ పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా రండి. ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన రోజు అమావాస్య రోజు. అందుకోసమని మరీ మరీ చెప్తున్నా, వర్షం పడుతుందని అనుకోకండి. వర్షం పడ్డా కూడా కుంకుమ పూజ అయితే నడుస్తుంది. ఇంకా రావాలనుకున్న వాళ్ళైతే రండి. ఇంకా మా బాప అయితే పూజ చేసి వెళ్ళింది. ఈరోజు హారతి తీయడం మిస్ అయింది. ఇంకా హారతి అయితే నిండుకోలేదు. అందరూ హారతి అయితే తీసుకోండి. శ్రీమాత్రే నమః. ఇంకా అమ్మవారి అలంకారం కూడా చూపిస్తా. ఇంకా మీ పూజ కంప్లీట్ అయిందా లేదా కామెంట్ చేయండి. మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. డైలీ పూజ ఇంకా మన తల్లిదండ్రులు ఎట్లా నేర్పిస్తే మనం అట్లా ఉంటాం కదా, అట్లనే బాప అయితే పూజలు ఎక్కువ చేస్తాడు కాబట్టి నాకు కూడా అదే అలవాటు అయ్యి నేను కూడా పూజలు ఎక్కువ చేస్తాను. అట్లనే పూజలోనే ఉండిపోను, పనులు కూడా చేసుకుంటా. అంటే సారీస్ వీడియోస్ పెట్టడట్లేదని అనుకుంటున్నారు కదా, కొంచెం అమ్మవారి కోసం అయితే ఈ వారం రోజులు నేను కేటాయించిన అన్నట్టు. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇట్లనే, సేమ్ మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇట్లనే కేటాయించిన. ఓకే, అమ్మవారి అలంకారం చూపిస్తా. అమ్మవారి అలంకారం చూడండి. ప్రతిరోజు అయితే ఇలా అలంకారం చేసుకుంటేనే అసలు మనసుకు తృప్తిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అమ్మకు కూడా ఇట్లా అలంకారం చేస్తేనే ఇష్టం. చూడండి ఎంత చిరునవ్వుతో నవ్వుతుంది అమ్మ. ఇంకా నాకైతే ఇట్లా చేసుకోవడం ఇష్టం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మా పూజ గది వచ్చేసి అమ్మకు ఎదురుగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా చూస్తుంది కదా, అమ్మ ఇక్కడ ఉంటే పూజ గది ఇక్కడ ఉంటుంది, అన్నీ చూస్తూ ఉంటుంది. అంటే నాకు ఇంట్లోకి రాగానే అమ్మవారు కనిపించాలని అయితే ఇట్లా పెట్టుకున్నా, చూపిస్తా. ఇది వచ్చేసి మా మెయిన్ డోరు. మెయిన్ డోర్ నుంచి ఇట్లా ఎదురుగా అమ్మవారు ఉంటుంది అన్నట్టు. రాగానే ఫస్ట్ అమ్మే కనిపిస్తుంది అందరికీ. ఇట్లా సెట్ చేసుకున్న అమ్మవారిని. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఈ అమ్మకే నేను శారీ కట్టి డెకరేట్ చేసి పెడతా అన్నట్టు. ఓకే.